ఈ జీవితంలో నీకు అసలైన తోడెవరు? అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుకా, కూతురా, స్నేహితులా, బంధువులా? వీరెవరూ కాదు. నీ నిజమైన తోడు నీ శరీరమే. నీ శరీరం నీకు సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది డాక్టర్లున్నా, ఎంతమంది జనాలు ఉన్నా ఏమీ చేయలేరు, నిన్ను సాగనంపడం తప్ప. ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ నీ దగ్గర ఉండరు కాక ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటారు. నువ్వు వాస్తవానికి ఒక ఆత్మ అంత మాత్రమే. ఈ శరీరమే నీ అసలైన ఇల్లు. ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా నువ్వు చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది. నువ్వేమి తినాలి, నువ్వేమి చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీరం స్పందనను నిర్ణయిస్తాయి. గుర్తుంచుకో. నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్నటువంటి చిరునామా. నీ శరీరమే నీ ఆస్తి, సంపద, వేరే ఏదీ కాదు మిత్రమా. దీనికి తుల తూగదు. నీ శరీరం నీ బాధ్యత. డబ్బు వస్తుంది, వెళ్తుంటుంది, బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు, కానీ ఏదీ శాశ్వతం కాదు. గుర్తుంచుకో మిత్రమా. నీ శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క నువ్వు తప్ప. అందుకే ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానము, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, సమాజం కోసం మంచి పనులు చేస్తూ ఉంటే నీ శరీరం సంతోషిస్తుంది. ఆ సంతోషంతో మరింత ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తుంటావు. అప్పుడు నా అనుకుంటున్న నీ వాళ్ళంతూ అందరూ కూడా నీతోనే ఉంటారు అనేది మాత్రం గుర్తుంచుకో మిత్రమా. చివరికి.